టీ కాంగ్రెస్కు ఇన్ఛార్జిగా మహిళా నాయకురాలున్నారు. పార్టీ నిర్ణయాల్లో ఆమె తనదైన ముద్ర వేస్తున్నారు. సక్సెస్ఫుల్ లీడర్ అన్న కితాబు కూడా అందుకున్నారు. అయితే పార్టీలో మహిళలకు తగినంత ప్రాధాన్యత దక్కలేదన్న అసంతృప్తి మాత్రం కాస్త తీవ్రంగానే వ్యక్తమవుతోంది. అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మహిళలకు ఇవ్వాల్సిన సీట్లు ఇవ్వలేకపోయారట. ఆ ఇచ్చిన సీట్లలోనూ గెలుపుకు అవకాశం లేని సీట్లే ఇచ్చారంట. మరిప్పుడు కాంగ్రెస్లో మహిళా నేతల డిమాండ్స్ ఏంటి?
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు గడుస్తోంది. పార్టీ ఇన్ఛార్జిగా మహిళా నాయకురాలు దీపాదాస్ మున్షి ఉన్నారు. పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో దీపాదాస్ కృషి కూడా ఉందన్న మాట వినిపిస్తూ ఉంటుంది. అయినా దీపాదాస్ నాయకత్వంలో మహిళలకు పదవుల విషయంలో న్యాయం జరగలేదన్న అసంతృప్తి మాత్రం పెరుగుతోంది. పార్టీ పదవుల్లో గానీ ప్రభుత్వంలో గానీ మహిళలకు సరైన ప్రాధాన్యత కల్పించలేదంటున్నారు మహిళా కాంగ్రెస్ నేతలు. రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాలుంటే అందులో మహిళలకు పదమూడు సీట్లు మాత్రమే కేటాయించింది కాంగ్రెస్ అధిష్టానం. వాటిలో Khairatabad, Sanathnagar, Goshamahal, Cantonment, Narayanpet, Gadwal, Kodad, Station Ghanpur, Palakurthi, Warangal East, Mulugu, Sathupalli ఇలా పదమూడు సీట్లు కేటాయించారు. ఇక జీహెచ్ఎంసీ పరిధిలో మహిళలకు కేటాయించిన సీట్లలో గెలుపుకు అవకాశం లేని స్థానాలే ఇచ్చారన్న టాక్ అప్పట్నుంచే వినిపిస్తోంది. మరోవైపు రూరల్లో మహిళలకు ఇచ్చిన సీట్లలో మెజారిటీ సీట్లు గెలుచుకున్నారు. ఇక పార్లమెంటు ఎన్నికల విషయానికి వస్తే పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాల్లో మూడు సీట్లు మాత్రమే మహిళలకు కేటాయించారు. అవి వరంగల్, మల్కాజ్గిరి, ఆదిలాబాద్ నియోజకవర్గాలు. ఇందులో ఒక్క వరంగల్ మాత్రమే కాంగ్రెస్ గెలుచుకుంది. ఇక పార్టీ పవర్లోకి వచ్చినప్పటి నుంచి జరిగిన నాలుగు ఎమ్మెల్సీల్లో ఒక్క సీటు కూడా మహిళలకు ఇవ్వలేదు. దీంతో ఆ పార్టీ మహిళా నేతల్లో నిరసన గళం వినిపిస్తోంది. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో మహిళలకు అంతంత మాత్రంగా అవకాశం ఇచ్చిన హైకమాండ్ కార్పొరేషన్ చైర్మన్ పదవుల్లోనైనా తగిన ప్రాధాన్యం ఇవ్వాలని మహిళా నేతలు డిమాండ్ చేస్తున్నారు. ముప్పై ఏడు మందితో కార్పొరేషన్ చైర్మన్లను ప్రభుత్వం ప్రకటించింది. అందులో ఐదు కార్పొరేషన్ చైర్మన్ పదవులను మాత్రమే మహిళలకు కేటాయించారు. రానున్న కొద్ది రోజుల్లో ముప్పై ఏడు మందితో పాటు మరో పదిహేడు మంది లేదా ఇరవై మందితో రెండో విడత కార్పొరేషన్ చైర్మన్ల లిస్టు విడుదలయ్యే అవకాశముంది. కనీసం అందులోనైనా తమకు తగిన వాటా ఇవ్వాలని మహిళా నేతలు కోరుతున్నారు. ఈ విషయంలో ఒక మహిళా నాయకురాలిగా రాష్ట్ర కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్న దీపాదాస్ చొరవ తీసుకోవాలని, రాబోయే కార్పొరేషన్ చైర్మన్లలో మెజారిటీ కార్పొరేషన్లు మహిళలకు ఇచ్చేలాగా కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. మరి దీపాదాస్ ఆ విషయంలో చొరవ తీసుకుంటారా? సాటి మహిళా నేతల న్యాయమైన కోరికను సాకారం చేస్తారా? వేచి చూద్దాం.